ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఈ యుద్ధం ఏదైతే ఉందో, యుద్ధమో ఘర్షణలో మొత్తానికి ఇరు దేశాలకి నష్టం కలిగించాయి. సరే, అది అంతర్గత సమస్యలో లేకపోతే ఉగ్రవాద సమస్యలు ఏదైనా కావచ్చు. కానీ పాకిస్తాన్ వైమానిక దళం కేవలం క్రికెటర్లు లక్ష్యంగా చేసుకుని నిన్న చేసినటువంటి దాడికి యావత్ ప్రపంచం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. పాకిస్తాన్ అంత దారుణమైనటువంటి దేశం లేదంటూ ఇప్పుడు పాకిస్తాన్ని ఏకిపారేస్తుంది. అలాగే మనం కూడా పాకిస్తాన్ మీద ఆపరేషన్ సింధూర్తో దాడి చేసిన తర్వాత ఇక పహల్గామ్ దాడిని దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్తో మనం అంటే పాకిస్తాన్ దేశంలో క్రికెట్ ఆడమని చెప్పాం. బయట ఎక్కడైనా ఆడుతాం కానీ హైబ్రిడ్ పద్ధతిలో అక్కడ మాత్రం ఆడే ప్రసక్తి లేదని చెప్పేసాం. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ యొక్క క్రికెటర్లు చనిపోయారు కదా నిన్న దాడిలో, ఆ క్రికెటర్లు చనిపోయినందుకు గాను ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ తో పూర్తిగా ఆడమని చెప్పేసింది. అంటే పాకిస్తాన్ లోపలే కాదు, పాకిస్తాన్ తో కూడా ఆడము అని ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ అయితే చెప్పడం జరిగింది. నిన్న ముగ్గురు యువ క్రికెటర్లు చనిపోయారు, వాళ్ళు కూడా రేపు ఆడాలి. శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఈ మూడు ట్రై సిరీస్ ఉంది రావల్పిండి, లాహోర్లో. అయితే దీని గురించి ఇప్పుడు పాకిస్తాన్ చింతించకపోగా ఆఫ్ఘనిస్తాన్ యొక్క ప్లేస్ లో మరొక కొత్త టీంని ఏర్పాటు చేసుకుంటాం, వేరే దేశాన్ని ఆహ్వానిస్తామని చెప్తుంది పాకిస్తాన్. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రావల్పిండి, లాహోర్లో ఆడడం కూడా అంత సేఫ్ కాదు. శ్రీలంక ఇంతకు ముందు కూడా దెబ్బతినింది. ఒకసారి ఇలాగే క్రికెట్ ఆడడానికి వచ్చినప్పుడు బాంబుల దాడికి గురయ్యింది. కాకపోతే ఆ రోజు త్రుటిలో శ్రీలంక టీం అయితే తప్పించుకుంది, కానీ లేకపోతే వాళ్ళందరూ కూడా చావాల్సిందే. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు రావల్పిండి, లాహోర్లో శ్రీలంక వస్తుందా రాదన్నది కూడా డౌటే. కానీ ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేసి అక్కడ యువ క్రికెటర్లు చనిపోతే కనీసం దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేయలేదు. అలాంటి క్రీడా స్ఫూర్తి ఉన్నటువంటి దేశం పాకిస్తాన్. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి దేశం కాబట్టి మన వాళ్ళు ఇక్కడ పాకిస్తాన్లో ఆడమని చెప్పారు. అయితే చాలా మంది భారతీయులు కూడా అసలు పాకిస్తాన్తో పూర్తిగా ఆడొద్దు, అసలు పాకిస్తాన్ని క్రికెట్ నుంచే దూరం చేయాలి, నిషేధించాలి, ప్రపంచ దేశాలన్నీ కలిసి నిషేధించాలి. కనీసం ఒక 15-20 సంవత్సరాలు నిషేధిస్తే అప్పుడు దానికి అసలు విషయం నిజాలు తెలుస్తాయి. ప్రపంచంలో దాని యొక్క పరువు కూడా పోతుంది కాబట్టి అప్పుడు అంతా కూడా సవ్యంగా సాగుతుంది.